సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఒకవైపు హోరెత్తుతున్న మ్యూజిక్, మరోవైపు నిషా నెత్తికెక్కి మత్తులో హుషారుగా చిందలేస్తున్న మందుబాబులు. అయితే వారితో జతకట్టారు ఓ ఎస్ఐ. తనలోని కళాకారుడు నిద్రలేచాడు. మందుబాబు చిందులకు చేతిలో గ్లాస్ పట్టుకుని ఈరలేసి గోల చేస్తూ మరింత ఎంకరేజ్ చేశారు. ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో viral గా మారాయి.
చామంతి పువ్వా పువ్వా పువ్వా.
ముండ్లమూరు మండలం శంకరాపురంలో ఇటీవల రాజకీయ వివాదం తలెత్తింది. ఓ పార్టీలోని రెండు వర్గాలు పరస్పరం దాడులు చేసుకున్నాయి. ఈ ఘటనలో ముగ్గురు యువకులు తీవ్రంగా గాయపడ్డారు. మరో వర్గానికి చెందిన వారిపై హత్యాయత్నం కేసు నమోదైంది. ఈ పరిస్థితులతో ఆ గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దీంతో పోలీస్ పికెట్ ఏర్పాటు చేశారు. అక్కడ విధులకు ASI వెంకటేశ్వర్లను అధికారులు కేటాయించారు. విధి నిర్వహణను విస్మరించిన ఆయన గ్రామ శివారులోకి వెళ్లి మందుబాబులతో కలిసి సందడి చేశారు. ఈ దృశ్యాలను కొందరు చిత్రీకరించారు. విషయం ఉన్నతాధికారుల దృష్టికి వెళ్లడంతో ఏఎస్ఐను వేకెన్సీ వీఆర్కు పంపుతూ జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ ఉత్తర్వులు జారీ చేశారు. తదుపరి చర్యల నిమిత్తం ఐజీ కార్యాలయానికి నివేదిక సైతం పంపినట్లుగా తెలుస్తోంది.
చామంతి పువ్వా పువ్వా పువ్వా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.